మహాశివరాత్రి ముందస్తు ఏర్పాట్లపై సమీక్షా సమావేశం. జిల్లా అధికారుల సమన్వయంతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని శ్రీశైల దేవస్థాన ఈవో శ్రీనివాసరావు సిబ్బందికి సూచించారు. శ్రీశైల మహాక్షేత్రంలో ఫిబ్రవరి 19 నుండి మార్చి 1వ తారీఖు వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. 11 రోజుల పాటు జరిగే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చించేందుకు శనివారం దేవస్థాన ఈవో శ్రీనివాసరావు, దేవస్థానం యూనిట్ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు, పర్యవేక్షకులు మరియు వేదికా కమిటీతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా యంత్రాంగ సహాయ సహకారాలతో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను సమర్థవంతంగా నిర్వహించేందుకు సిబ్బంది అందరూ కృషి చేయాలని సూచించారు. ప్రతి ఒక్క ఉద్యోగి కూడా భక్తుల సౌకర్యాల పట్ల పూర్తి శ్రద్ధ వహించాలన్నారు. ముఖ్యంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని చర్యలు చేపట్టాలని అన్నారు.